Hello guys, good morning అందరికీ. Welcome back to my channel. ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవి ఏంటిదంటే, నా జీవితంలో నన్ను మా అత్తగారు ఎలా కొన్ని వాళ్ళకి తెలుసో తెలియకనో నా ఒక లైఫ్తో ఆడుకున్నారు అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను దాని నుంచి ఎలా బయటకు వచ్చాను, దానివల్ల నేను నాకు ఏం ఏం నష్టం జరిగింది, నా లైఫ్లో కోలుకోలేని దెబ్బ అది. సో అవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. వీడియో చూస్తూ మనం మాట్లాడేసుకుందాం. మా అత్తగారి వల్ల నాకు జరిగిన నష్టాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. తను నాకు మానసికంగా చాలా చాలా బాధ పెట్టారండి. నేను ఆ ఒక ఒత్తిడి నుంచి ఎలా బయటకు వచ్చాను అనేదే ఈ ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మీకు చాలామందికి మోటివేషన్గా కూడా ఉంటుంది, యూస్ కూడా అవ్వచ్చు. అండ్ మీ లైఫ్లలో కూడా ఇటువంటి వ్యక్తులు ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో మనం మాట్లాడుకుందాం. అందరూ కింద కామెంట్ బాక్స్లో నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మా మానసికంగా ఫస్ట్ స్టార్టింగ్లో అనమాట, ఎలా నన్ను వాళ్ళు ఫస్ట్ టార్గెట్ ఎలా చేశారంటే, నేను ఇంట్లో వర్క్స్ చేసేదాన్ని, కానీ మా అత్తగారు నేను వర్క్స్ చేయలేదు చేయలేదు అని రిలేటివ్స్ అన్ రిలేటివ్స్లో అందరికీ చెప్పేవాళ్ళు అనమాట. నేనేమో వర్క్ చేసేదాన్ని కానీ చేయలేదు. తను ఈ పాప పని చేయదు మాకు, ఈ పాప పదికి లేస్తుంది, నేను అసలు పదికే లేయనండి, నేను సిక్స్కి లేస్తాను. సో ఇది అనమాట. ఈ నేను ఈ యొక్క టార్చర్ని కూడా ఆ టైంలో నేను ఓ గాడ్, నాకు ఆ ఏజ్లో నాకు చాలా స్ట్రెస్గా ఉండేదండి. ఇంట్లో పేరెంట్స్ కూడా అర్థం చేసుకోరు. ఎవరు అంటే మా పేరెంట్స్. అటు అత్త వాళ్ళు చూస్తే రిలేటివ్స్ రిలేటివ్స్కి చెప్పడం, రిలేటివ్స్ చూస్తే పని చేయమ్మా పని చేయమ్మా అని చెప్పడం. నేను నాది అప్పుడు చిన్న ఏజ్ అనమాట. సో నేను వాళ్ళకి చెప్పుకునే, ఏంటి నాకు అందరు ఇలా చెప్తున్నారు ఆ ఒక మైండ్ సెట్తో నేను ఏడ్చేసేదాన్ని. అస్సలు ఎంత ఏడ్చానంటే అండి, చాలా చాలా ఏడ్చాను. అలా కొన్ని ఇయర్స్ ఈ యొక్క ఈ యొక్క విధంగా నన్ను ఆమె దెబ్బతీయడం అనేది స్టార్ట్ చేసింది. దాని తర్వాత కూడా నన్ను చాలా ఇన్సల్ట్స్ అనేవి జరిగినాయి కొన్ని ఇలాంటివే. సో ఆ ఒక ఇన్సల్ట్స్ కానీ ఇవన్నీ నా లైఫ్లో ఒక స్ట్రెస్ ఫామ్ అయిపోయి నాకు లైఫ్ అంటేనే ఒక పెద్ద ఛాలెంజింగ్ లాగా కనిపించేది. అలా నా హెల్త్ కూడా చాలా ఖరాబ్ అయిపోయింది. సో అప్పుడు నేను ఏం చేశానంటే, నాకు వచ్చేసి సమ్ డి సమ్ స్ట్రెస్ వల్ల నాకు ప్రీ డయాబెటిక్స్ కానీ ఇలాంటివి రావడం అనేవి జరిగింది. ఆ ఒక జర్నీ కూడా నేను చాలా టఫ్గా ఉండింది నాకు. సో ఆ ఒక జర్నీ నేను కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత నాకు అలర్జీ రావడం జరిగింది ఆ ఒక స్ట్రెస్ వల్ల. సో స్ట్రెస్ వల్ల నేను ఈ డిసీజెస్ అన్నీ నేను సఫర్ అయ్యానండి. ఇప్పుడు నాకైతే ఏం లేదు, హెల్తీ ఉన్నాను, ఒక అలర్జీ తప్ప. ఈ అలర్జీ అయితే నాకు ఇప్పటికీ ఫైవ్ మంత్స్ నుంచి నేను మెడిసిన్ అయితే తీసుకోవడం జరిగింది హోమియోపతిలో, ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను.
ఇంకా చూడాలండి ఇది ఎన్ని మంత్స్ వాడాలో ఏమో, నాకు ఏం అర్థం అవ్వట్లేదు. సో మా అత్తగారు ఎంతో హ్యాపీ ఉన్నారండి నన్ను బాధ పెట్టి. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి తను నన్ను ఇంత హర్ట్ చేసింది కదా, అది రియలే కదా, నాకు అంత నాలెడ్జ్ లేదు. నేను చూస్తే చాలా సాఫ్ట్ హార్ట్ పర్సన్ని, నాకు ఈ కుళ్ళు, ద్వేషం, స్వార్థం ఇటువంటివి ఏమీ ఉండవు అన్నమాట. సో అటువంటి వ్యక్తిని నేను. తను చూస్తే నన్ను అంత బాధ పెట్టింది, తనకి ఏం అవ్వలేదే అనేది నాకు ఎప్పుడూ ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుందండి. నేను ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయ్యానండి, అది కూడా నేను ఇంకా ముందు ముందు చెప్తాను. ఇంకొన్ని విషయాలు నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పుట్టింటి వాళ్ళు కూడా అండి అర్థం చేసుకోలేదండి నన్ను. నువ్వు చెయ్యవులే వర్క్స్ వాళ్ళు కూడా, కానీ నేను వర్క్స్ చేశానండి. అది పైన ఆ దేవుడికి మాత్రమే తెలుసు. నేను చెయ్యలేదు అంటే ఇంకా అది అది నేనేం చెయ్యలేను. నేను చాలా ఏడ్చాను కూడా ఒక విషయంలో. సో ఈ ఇటు పేరెంట్స్ అర్థం చేసుకోక, అటు అత్త వాళ్ళు టార్చర్, ఈ ఇవన్నీ ఒక ఆడపిల్లలు చాలా అండి. ఆడపిల్ల ఇంకా మనం ఆడపిల్లలాగా పుట్టినందుకు మనకి మనం మానసికంగా ఫస్ట్ స్ట్రే చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఫిజికల్గా మనం స్ట్రాంగ్గా ఉండాలి. సో నేనైతే ఒకటే చెప్తానండి, ఇట్లాంటివి చాలా చాలా మందికి జరుగుతూ ఉంటాయి. సో కొత్తగా జరిగే వాళ్ళు కూడా మనకే కాదు, ఇవి అందరికీ జరుగుతాయి. సో ఇది కామన్ థింగ్. మనం దీన్ని దీన్ని మైండ్కి తీసుకోకుండా మన లైఫ్లో మనం మూవ్ ఆన్ అవ్వాలి. ఇది ప్రతి ఒక్క ఆడపిల్ల నేర్చుకోవాలి ఫస్ట్. మానసికంగా మనం ఎలా స్ట్రెం ఎలా స్ట్రాంగ్ ఉండాలి అంటే మనం ఎక్సర్సైజెస్ మంచిగా చేసుకోవాలి. ఎక్సర్సైజెస్ చేసుకోవడం ద్వారా మనం చాలా స్ట్రాంగ్గా ఉంటాం, ఫిజికల్గా మనం ఫిట్గా ఉంటాం, మెంటల్గా మనం ఫిట్గా ఉంటాం. దీనివల్ల మనకు ఏ స్ట్రెస్ అనిపించదు, లైఫ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో మీ లైఫ్లో కూడా ఏవైనా ఇన్సిడెంట్స్ ఉంటే గిన నాకుతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దయచేసి నన్ను నన్ను ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నాకు ఈ యొక్క సక్సెస్ నాకు చాలా చాలా అవసరం అండి. నేను లైఫ్లో అన్ని ఫెయిల్యూర్స్, నేను ఎప్పుడు కూడా ఏది సక్సెస్ అవ్వాలి అని నేను అనుకోలేదు. జస్ట్ అనుకున్న ఒక కొన్ని డేస్ బట్, కానీ ఈ యొక్క ఛానల్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట నా లైఫ్కి. నాకు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇది నాకు చాలా అవసరం అండి. నాకు షేర్ షేరింగ్ చేసుకుని కూడా ఎవరు లేరు అనమాట. సో మీతో షేర్ చేసుకున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. బాయ్.